Welcome to iDream. నేను మీ అనుష కుమల్. సో ఇవాళ మన గెస్ట్ ప్రముఖ సర్జికల్ ఆంకాలజిస్ట్ మోహన్ వంశీ గారు. వారితో మాట్లాడదాం. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
అసలు ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా క్యాన్సర్ పేషెంట్స్ని చూస్తున్నాం, ర్యాపిడ్గా పెరుగుతోంది. అసలు క్యాన్సర్ ఇంత పెరగడానికి గల కారణాలు ఏంటి? అట్ the same time రాకుండా ఎలాంటి ఆ, జాగ్రత్తలు తీసుకోవచ్చు?
క్యాన్సర్ వచ్చేవారి సంఖ్య ఎవ్రీ ఇయర్ క్రమం తప్పకుండా పెరిగిపోతుందండి. Indian Council for Medical Research New Delhi వారి ఎస్టిమేట్ ప్రకారం ట్వంటీ ట్వంటీ టూలో, అంటే రెండేళ్ల క్రితం, భారతదేశంలో పదహారు లక్షల న్యూ క్యాన్సర్ పేషెంట్స్ డయాగ్నోస్ చేయబడ్డాయి.
ఓకే.
అదే సంవత్సరంలో మన పాపులేషన్ ఎంత ఉందో అంతే పాపులేషన్ ఉన్న చైనాలో నలభై ఎనిమిది లక్షల న్యూ క్యాన్సర్ కేసెస్ డయాగ్నోస్ చేయబడ్డాయి. మన దేశంలో క్యాన్సర్ is under reported. కారణం ఏంటంటే cancer is not a notifiable disease. ఉదాహరణకి నేను ఇవాళ క్యాన్సర్ పేషెంట్ చూశాను అనుకోండి, పొద్దున్నే కొత్త క్యాన్సర్ పేషెంట్ని నేను ఎవరికి నోటిఫై చేయాల్సిన అవసరం లేదు, దాన్ని స్టేజింగ్ చేసి ట్రీట్మెంట్ చేస్తే సరిపోతుంది. కానీ ఒక కరోనా కేసు చూసామనుకోండి, వెంటనే మున్సిపల్ అథారిటీస్కి నోటిఫై చేయాలి. ఈ నోటిఫికేషన్ లేకపోవటం వల్ల మన దేశంలో సైంటిస్టులు, డాక్టర్స్ బిలీవ్ చేసేది ఏంటంటే ఐసీఎంఆర్ వారు అనుకున్న దానికన్నా, సూచించిన దానికన్నా క్యాన్సర్ పేషెంట్స్ పేషెంట్స్ బాగా ఎక్కువ ఉంటాయని డాక్టర్స్, సైంటిస్టులు అందరూ కూడా బిలీవ్ చేస్తున్నారు. చైనాలో ఇదే పాపులేషన్ ఉన్నప్పుడు మనకన్నా మూడు రెట్లు ఎక్కువ క్యాన్సర్ పేషెంట్స్ అక్కడ ఉంటున్నారు.
ఓకే.
సో మన దగ్గర కూడా ప్రాబబ్లీ ముప్పై నలభై లక్షల న్యూ క్యాన్సర్ పేషెంట్స్ ప్రతి సంవత్సరం డయాగ్నోస్ చేయబడుతున్నాయి. ఇవి ఇంకా కూడా క్రమం తప్పకుండా పెరిగిపోతుంది. దీనికి గల కారణం ఏంటంటే మన లైఫ్ స్టైల్.
ఓకే.
క్యాన్సర్ అవడానికి రెండు మెయిన్ కారణాలు ఉన్నాయి. ఒకటి జెనెటిక్ ప్రీడిస్పోజిషను, రెండోది ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్. జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ అంటే వంశపారంపర్యంగా కొంతమందికి వస్తుంటాయి. మనందరికీ తెలుసు, BRCA one BRCA two mutations ఉన్నప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్, ఓవేరియన్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. Famous example Miss Angelina Jolie, వారి తల్లిగారికి ట్రిపుల్ నెగిటివ్ బ్రెస్ట్ క్యాన్సర్ ఉంటే వారు ఆ పరీక్ష చేయించుకొని వారికి బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుందని ముందుగా తెలుసుకొని ట్వంటీ లెవెన్లోనే, అంటే పదమూడేళ్ల క్రితం, వారికి ముప్పై ఏళ్ళు ఉన్నప్పుడే రెండు బ్రెస్ట్లు రెండు ఓవరీలు తీయించేసుకున్నారు.
Okay.
Of course subcutaneous mastectomy చేయించుకున్నారు. కాస్మెటిక్ రిజల్ట్ కోసం ఇంప్లాంట్స్ కూడా పెట్టించుకున్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద మూవీ హీరోయిన్గా ఇప్పటికీ కూడా వారు యాక్ట్ చేస్తున్నారు. సో ఇలా జెనెటిక్ ప్రీడిస్పోజిషన్, అట్లాగే colon cancer, medullary carcinoma, thyroid, వీటిలో కూడా కొంచెం జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ ఉండొచ్చు. ఎఫ్ఏపి జీను, రెట్ జీన్ అంటారు. వాళ్ళకి ప్రొఫైలాక్టిక్గా ముందుగానే థైరాయిడెక్టమీ, కోలెక్టమీ చేసినట్టయితే క్యాన్సర్ రాకుండా చేసుకోవచ్చు. ఇక ముఖ్యమైన కారణం ఏంటంటే ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్. ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ అంటే మోస్ట్ ఇంపార్టెంట్ మన life style, pollution. Environmental pollution మనందరికీ తెలుసు.
అర్బన్ ఏరియాస్లో ఈ ఆటోమొబైల్ పొల్యూషను, ఇండస్ట్రియల్ పొల్యూషను, అన్ని రకాల ఇండస్ట్రీసు, యూసేజ్ ఆఫ్ ప్లాస్టిక్, పొద్దున్నే లేచిన దగ్గర నుంచి plus synthetic tooth brush, synthetic toothpaste, plastic mug, plastic bucket, air conditioned cars, అంతా ప్లాస్టిక్ లేడెన్ కార్స్ ఉంటాయి. లోపల ఆ హీట్లో ప్లాస్టిక్ డిసిపేట్ అయ్యి ఆ కార్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆ ఫ్యూ గ్యాసెస్ వస్తాయి.
మ్మ్.
అన్ని రకాల పొల్యూషను, ఆటోమొబైల్ పొల్యూషను, సిగరెట్లు తాగక్కర్లేదు. పంజగుట్ట చౌరస్తాలో సిగ్నల్ దగ్గర ఒక రెండు నిమిషాలు ఆగితే చాలు, యాభై సిగరెట్స్ తాగితే ఎంత పొల్యూషన్ వస్తుందో అంత కార్సినోజన్స్ వాళ్ళు ఇన్హేల్ చేస్తారనమాట. ఇలా అనేక రకాలుగా అర్బన్ ఏరియాస్లో ముఖ్యంగా ఇండస్ట్రియల్ పొల్యూషను, అన్ని రకాల industries, asbestos industries, steel industries, aluminium industries, rubber industries, dyes industries, అన్నీ అన్నీ కూడా అన్ని రకాల ఇండస్ట్రీస్ వల్ల కూడా పొల్యూషను అనేక రకాల క్యాన్సర్స్కి దోహదం చేస్తున్నాయి.
మ్మ్.
ఇది most important industrial environmental pollution, automobile pollution. ఇంకా విలేజెస్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పొల్యూషను, వాళ్ళు వ్యవసాయం చేసేటప్పుడు వాడే ఫెర్టిలైజర్సు, అలాగే ఇన్సెక్టిసైడ్స్, క్రిమి సంహారక మందులు, అలాగే ఫెర్ పెస్టిసైడ్స్ అంటాం, వీటిని స్ప్రే చేసేటప్పుడు వాటికి ఇన్హేల్ చేయటం వల్ల కూడా అనేక రకాలైన క్యాన్సర్స్ వస్తుంటాయి. ఇంకా ఇతరత్ర కారణాలు కనుక మనం పరిశీలించినట్టయితే diet plays a major role. మనం తీసుకునే ఆహారం ఇది చాలా ఇంపార్టెంట్. ఈ ఆహారం తీసుకునేటప్పుడు ఇంతకుముందులాగా ఫ్రెష్ గ్రీన్స్, వెజిటబుల్స్ కాకుండా ఇప్పుడంతా ప్రాసెస్డ్ ఫుడ్స్, వాటిలో అనేక రకాలైన సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. వాటి వలన ఒబేసిటీ, ఒబేసిటీ ఉన్న వాళ్ళలో అనేక రకాల క్యాన్సర్స్, రెడ్ మీట్ తీసుకునే వాళ్ళలో అనేక రకాల క్యాన్సర్స్, ఫైబర్ తక్కువగా తీసుకుంటూ ప్రాసెస్డ్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకునే వాళ్ళలో కోలన్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఒబేసిటీలో అన్ని రకాల క్యాన్సర్స్ కూడా దోహదం చేస్తున్నాయి. సో ఈ diet is playing a very major role అనమాట.
మ్మ్.
అంతా ఈ polish rice, white rice, polish rice, వీటి వల్ల కూడా ఈ క్యాన్సర్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దానివల్ల దంపుడు బియ్యము, పార్ బాయిల్డ్ రైస్ తీసుకోవడం చాలా బెటరు.
మ్మ్.
సో ఇంకా మిగతా కారణాలు మనం అనలైజ్ చేసినట్టయితే లైఫ్ స్టైల్లో జనరల్గా మామూలుగా ఇంతకుముందు అంటే పూర్వకాలంలో అంటే ఒక ఇరవై ముప్పై ఏళ్ళ క్రితం అందరూ కూడా చక్కగా సాయంకాలం ఆరింటికో ఏడింటికో ఇంటికి చేరేవాళ్ళు. ఎనిమిదింటికల్ లోపల డిన్నర్ చేసి ఆ రాత్రిపూట పడుకోవడం జరిగేది. పడుకున్నప్పుడు చక్కగా హ్యాపీగా ఎనిమిది గంటలు పడుకొని పొద్దున్నే ఐదింటికో ఆరింటికో నిద్రలేసినట్టయితే రాత్రి వన్ ఓ క్లాక్ టూ ఓ క్లాక్ వాళ్ళలో ఒక ఇంపార్టెంట్ హార్మోన్ ఉత్పత్తి అవుతుంది. దాన్ని మెలటోనిన్ అంటారు. ఈ melatonin hormone has a potential potent anti cancer properties, అంటే క్యాన్సర్ రాకుండా చేస్తుంది.
ప్రజెంట్ లైఫ్ స్టైల్లో అందరూ రాత్రిపూట పదింటికి రావటం, పదిన్నరకి డిన్నర్ చేయటం, పదకొండింటి నుంచి పన్నెండు దాకా టీవీ చూడటం, ఆ తర్వాత పడుకోవటం, పడుకున్నప్పుడు మళ్ళీ ఆ బ్లూ మొబైల్ స్క్రీన్ చూడటం, దానివల్ల ఈ మెలటోనిన్ హార్మోన్ ఉత్పత్తి పూర్తిగా తగ్గిపోయి వాళ్ళలో క్యాన్సర్ వచ్చే అవకాశాలు బాగా ఎక్కువైపోయాయి. ఎస్పెషల్లీ మీరు హైదరాబాద్లో గచ్చిబౌలిలో చూసినట్టయితే tall towers, well lit towers, రాత్రంతా కొన్ని లక్షల మంది పనిచేస్తుంటారు బీపీఓ ఆఫీసెస్లో. వీళ్ళందరిలో కూడా ఈ వైట్ లైట్లో ఎక్స్పోజ్ అయ్యి రాత్రిపూట పడుకోకపోవటం వల్ల ఈ మెలటోనిన్ హార్మోన్ ఉత్పత్తి తగ్గిపోయి వీళ్ళలో అనేక రకాల క్యాన్సర్స్, స్త్రీలలో breast cancer, endometrial cancer, lung cancer, colon cancer, పురుషుల్లో కూడా కోలన్ క్యాన్సరు, ప్రాస్టేట్ క్యాన్సరు, ఇవన్నీ వచ్చే అవకాశాలు ఎక్కువైపోతున్నాయి.
ఓకే.
సో ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ అనమాట. సో అర్లీగా పడుకోవటం, ప్రశాంతంగా పడుకోవటం, రాత్రిపూట ప్రిఫరబుల్లీ డార్క్ లై అంటే ఉన్నప్పుడు పడుకోవటం, అంటే బెడ్ లైటు వెల్ లిట్ రూమ్స్లో పడుకోకుండా ఉండటం. If at all bed lamp use చేయాల్సి వస్తే తక్కువ వాటేజ్ ఉన్న రెడ్ కలర్ లైట్ వాడటం, తద్వారా మెలటోనిన్ హార్మోన్ ఉత్పత్తిని కనుక మనం నార్మలైజ్ చేయగలిగితే క్యాన్సర్ వచ్చే అవకాశాలు తగ్గిపోతాయి. ఇంకా అనదర్ ఇంపార్టెంట్ థింగ్ దురలవాట్లు. మనందరికీ తెలుసు స్మోకింగ్. ఇవాళ కనుక Government of India takes a decision, smoking tobacco ban చేస్తాం ఇండియాలో అని కనుక డెసిషన్ తీసుకున్నట్టయితే forty percent of the cancers in men can be wiped out. అంటే పురుషుల్లో వచ్చే నలభై శాతం క్యాన్సర్స్ రాకుండా చేసేయచ్చు. సో టొబాకో, అలాగే ఆల్కహాల్, తర్వాత ఇవి ఎక్సర్సైజ్ లేకపోవటం, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తూ లీన్ బాడీ మాస్ మెయింటైన్ చేయడం కూడా వెరీ ఇంపార్టెంట్. అంటే మంచి ఆహారం తీసుకుంటూ, చక్కగా రాత్రికి టైంకు నిద్రపోతూ, ఈ blue screens, T V screens night time avoid చేస్తూ, లాట్స్ ఆఫ్ గ్రీన్స్ అంటే ఆకుకూరలు, ఫ్రెష్ ఫ్రూట్స్, వాటిలో చాలా ఆక్సిడెంట్స్ ఉంటాయి, వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకుంటూ, ఈ రెడ్ మీట్ని బాగా తక్కువగా తీసుకుంటూ, నాన్ వెజ్ తినే వాళ్ళకి fish is a very good, especially sea fish. Sea fish తీసు తీసుకునే వాళ్ళలో లై లాంగ్విటీ చాలా ఎక్కువ ఉంటుంది. సీ ఫిష్ ఎక్కువగా తీసుకుంటూ, అంటే నాన్ వెజిటేరియన్స్ అది తినాల్సిన అవసరం లేదు, vegetarians that they can avoid comfortably. Fatty diet తక్కువగా తీసుకుంటూ, ఈ ప్రాసెస్డ్ ఫుడ్స్, మీట్స్ అవి తక్కువగా తీసుకుంటూ, పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ అంటారు, పూఫా, ఆల్మండ్స్లోను, వాల్నట్స్లోను, సన్ఫ్లవర్ సీడ్స్లోను, సీ ఫిష్లోను ఇవి ఎక్కువగా ఉంటాయి. అవి ఎక్కువగా తీసుకుంటూ, దురలవాట్లకు దూరంగా ఉంటూ, స్మోకింగు, ఆల్కహాల్, ఆ తర్వాత రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తూ లీన్ బాడీ మాస్ మెయింటైన్ చేసినట్టయితే ఖచ్చితంగా క్యాన్సర్ నుంచి దూరంగా ఉండటానికి అవకాశం ఉంటుంది.
Right, thank you very much sir. చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you.
Thank you ma'am.